Pushpa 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 Raj.
అలనాటి స్టార్ హీరోయిన్ మీనా మనందరికీ సుపరిచితమే. తన అందం, అభినయంతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు సంపాదించుకుంది. అయితే పుష్ప టూ సినిమా నుంచి ఇటీవల రిలీజ్ చేసిన పుష్ప పుష్ప అనే సాంగ్, దాంతోపాటు అందులో చెప్పు వదిలేసి కాలు మీద కాలు వేసుకునే స్టెప్ బాగా వైరల్ అయింది. చాలామంది ఈ స్టెప్ని సోషల్ మీడియాలో రీల్స్ చేస్తున్నారు. ఇప్పటికే పలువురు సోషల్ మీడియా స్టార్లు, సెలబ్రిటీలు కూడా స్టెప్లు వేసి రీల్స్ చేశారు. ఇది ఇలా ఉండగా తాజాగా సీనియర్ నటి మీనా యూరప్లోని ఐస్లాండ్కి వెకేషన్కి వెళ్ళింది. అక్కడ మంచులో మీనా పుష్ప సాంగ్ స్టెప్ వేసి రీల్ చేసి తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ డ్యాన్స్ వీడియో షేర్ చేయటమే కాక మంచు నిప్పు అదిరిపోయే కాంబినేషన్ అని పోస్ట్ చేసింది. మంచులో ఉండి పుష్ప ఫైర్ అనే డైలాగ్తో కంపేర్ చేస్తూ మీనా ఇలా పోస్ట్ చేసింది. దీంతో మీనా పుష్ప స్టెప్ వేసిన వీడియో వైరల్గా మారింది.